మామ బాక్స్ ఆఫీస్ దగ్గర లాస్ట్ ఇయర్ హనుమాన్ మూవీతో ఊహకందని బ్లాక్ బస్టర్ ను సొంతం చేసుకున్న యంగ్ హీరో తేజ సజ్జా ఆ సినిమా తర్వాత మరో బిగ్గెస్ట్ మూవీతో మన ముందుకైతే సిద్ధమవుతున్నాడు మామ. సెప్టెంబర్ పన్నెండున గ్రాండ్ గా రిలీజ్ కాబోతున్న మిరాయి మీద అంచనాలు ఆల్రెడీ గట్టిగానే ఉన్నాయి. టీజర్ రిలీజ్ తో హైప్ సొంతం అవగా ఇప్పుడు సినిమా అఫీషియల్ ట్రైలర్ ను రిలీజ్ చేయగా ట్రైలర్ చూసిన తర్వాత సినిమా హనుమాన్ కి ఏ మాత్రం తీసిపోని రేంజ్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉందనే చెప్పాలి మావా. తేజ సజ్జా మరోసారి ఆకట్టుకోగా మంచు మనోజ్ విలనిజం ట్రైలర్లు అయితే మెప్పించింది మావా. అన్నింటికి మించి సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని ట్రైలర్ చూస్తుంటేనే తెలుస్తుంది. టాప్ నాచ్ అనిపించే రేంజ్ లో విజువల్స్ తో మెప్పించిన మిరాయ్ ట్రైలర్ లో కథ పాయింట్ ను కూడా రివీల్ చేసేశారు మావా. క్రూరుడైన విలన్ కి తొమ్మిది ప్రదేశాల్లో ఉన్న గ్రంథాలు దక్కించుకుంటే అత్యంత శక్తివంతుడు అవుతాడని తెలిసాక విలన్ని ఆపడానికి హీరోకి శ్రీరాముడు నాటి కాలం ఒక ముఖ్యమైన ఆయుధం అవసరమని అయితే తెలుస్తుంది మావా. ఆ ఆయుధాన్ని హీరో ఎలా సంపాదించాడు, ఈ క్రమంలో ఫేస్ చేసిన పరిస్థితులు ఏంటి, ఆ ఆయుధం దక్కిన తర్వాత మంచికి చెడుకు మధ్య జరిగిన పోర్లు ఎవరు గెలిచారు అన్నది అసలు కథ మావా. సినిమా ట్రైలర్ లో మొదటి నుండి ఎండ్ వరకు ఉన్న విజువల్స్ ఒక ఎత్తు అయితే ట్రైలర్ ఎండ్ లో సడన్ సర్ప్రైజ్ గా శ్రీరాముని చూపించిన విధానం మరో లెవెల్లో ఆకట్టుకుందనే చెప్పాలి మావా. సినిమాలో ఈ సీన్స్ అనుకున్న రేంజ్ లో కనుక వర్కౌట్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఊహకందని విజయాన్ని మిరాయ్ సినిమా సొంతం చేసుకోవడం ఖాయమనే చెప్పాలి మావా. మావ ఈ మిరాయ్ ట్రైలర్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసాను మావా. అలాగే మిరాయ్ మూవీ కోసం ఎంతమంది ఎగర్లీగా వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి పడదొబ్బండి మావ. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా.